అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే పచ్చడి గట్ట వేసుకోవడానికి బాక్స్లో అయితే ఆర్డర్ పెట్టి పెట్టానండి. ఇదైతే మీషోలో అయితే పెట్టామండి. చాలా తొందరగా అయితే వచ్చింది. ఈ లాన్ బాక్స్లు ఎలా ఉన్నాయో చూద్దామండి ఒకసారి తీసి చూడండి. ఇవైతే చాలా బాగున్నాయి చూడండి. మొత్తం 7 అయితే వచ్చినాయండి. తీసి చూద్దామండి ఒకసారి. ఇవ్వండి బాక్స్లు చూడండి, బాక్స్లు అయితే ఇలా ఉన్నాయండి. ఇవైతే చాలా బాగున్నాయండి. పట్టుకోవడానికి కూడా ఇచ్చాడు. మనం ఎక్కడికి వెళ్ళినా ఎలా పట్టుకుని వెళ్ళిపోవచ్చండి. ఒక స్పూన్ అయితే ఇచ్చాడు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్ పెట్టట్లేదు, లైక్ చేయట్లేదు. మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.